హాయ్ అండి, welcome to pasikathalu YouTube channel. నా పేరు పావని అండి. నేను మీ తెలుగు అమ్మాయిని. మాది రాజమండ్రి దగ్గర ఒక చిన్న పల్లెటూరు అనమాట. నాకు రీసెంట్గానే 1 ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది. మా అత్తయ్య వాళ్ళది ఏలూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు. కానీ ప్రజెంట్ నేను రాజమండ్రిలోనే ఉండట్లేదు, అలాగని ఏలూరులో కూడా ఉండట్లేదు. మా హస్బెండ్ జాబ్ పర్పస్ వల్ల నేను బెంగళూరుకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. మేము రీసెంట్గానే బెంగళూరుకి వచ్చామండి. మ్యారేజ్ అయిన కొత్తలో అయితే మేము ఒక 6 మంత్స్ హైదరాబాద్లో స్టే చేసాము. తర్వాత మా హస్బెండ్కి బెంగళూరు షిఫ్ట్ అవ్వడం వల్ల మేము బెంగళూరు రీసెంట్గానే వచ్చామండి. సో బెంగళూరు షిఫ్ట్ అయినప్పటి నుంచి మాకు ఇక్కడ కల్చర్, ఇక్కడ లాంగ్వేజ్, ఇక్కడ దొరికే ఫుడ్ ఐటమ్స్ చాలా అంటే చాలా కొత్తగా ఉంటున్నాయి అనమాట. ఎప్పుడు మా విలేజ్ దాటి బయటకు రాని నేను మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఊర్లే తిరిగేశాను, చాలా వెకేషన్స్ కూడా వెళ్ళాను. సో నేను ఎప్పటి నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నానండి. సో ఇప్పటికి కుదిరిందనమాట. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే వరకు కూడా నాకు చాలా బోరింగ్గా ఉంటుంది. సో అందుకోసం నా టైంని మీతో స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను. నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు, బెంగళూరు మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే ఏం ప్లేసులు చూడాలి, ఏ ఫుడ్ తినాలి అనేది కూడా మీకు కూడా నేను తెలియజేస్తానండి. మీరు ఎప్పుడైనా బెంగళూరు షిఫ్ట్ అవ్వాలనుకుంటే నా వీడియోస్ చూస్తే మీకు ఒక రిఫరెన్స్ రావాలి. సో అందుకోసమే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. మన ఫస్ట్ వీడియో కదా, అందుకే ఒక డివోషనల్గా స్టార్ట్ చేయాలని ముందుగా పరమాన్నం వండుతున్నాను అనమాట. ఇవాళ సాటర్డే కదా, ఈ వీడియో నేను నిన్న షూట్ చేశానండి. సో సాటర్డే కదా, అందుకే మంచిగా దేవునికి పరమాన్నం వండుతున్నాను అనమాట. పాలు పొంగించి పరమాన్నం వండుతున్నాను. మంచిగా పూజ చేసుకొని మన వీడియోని డివోషనల్గా స్టార్ట్ చేసుకుందాము. చూసారు కదా, మాది చాలా చిన్న ఇల్లు అండి. ఈ ఇల్లు దొరకడానికి మాకు చాలా టైం పట్టింది. కానీ ఈ ఇంటికి మేము చాలా రెంట్ పే చేస్తున్నామండి. మీకు తొందరలోనే మా ఇల్లు ఎలా ఉంటుంది అన్ని కూడా హోమ్ టూర్ కూడా డెఫినెట్ గా అప్లోడ్ చేస్తాను. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ కూడా మా యూట్యూబ్ ఛానల్కి ఉండాలని ఆశిస్తున్నానండి. డెఫినెట్ గా మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ని, బెంగళూరులో మీరు చూడాల్సిన మంచి మంచి ప్లేసెస్ని, బెంగళూరులో తినాల్సిన మంచి మంచి ఫుడ్, నా బెస్ట్ ఎక్స్పీరియన్సెస్, వరస్ట్ ఎక్స్పీరియన్సెస్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. నా లైఫ్లో జరిగే వండర్ఫుల్ మూమెంట్స్ అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటానండి. డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. సో నేను ఎవ్రీ ఫ్రైడే కూడా నేను పూజ చేసినప్పుడు డెఫినెట్గా ధూపం వేస్తానండి ఇంట్లో. మీ అందరికి కూడా అలవాటు ఉండే ఉండొచ్చు. నేనైతే ప్రతి ఫ్రైడే కూడా పూజ చేసినప్పుడు డెఫినెట్గా ఇల్లు మొత్తం ధూపం వేసుకుంటాను. ఎందుకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. సో ధూపం వేసుకుంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నేను ఫీల్ అవుతాను. సో అందుకోసం డెఫినెట్గా పూజ చేసుకున్నప్పుడు ధూపం అనేది వేస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి బెంగళూరులో నేను లైఫ్ని ఎలా స్టార్ట్ చేస్తున్నాను, ఎలాంటి ప్లేసెస్కి వెళ్ళబోతున్నాను, ఏమేమి చూడబోతున్నాను అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్లీ మీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయండి. నేను చూడాలనుకున్న ప్లేసెస్ అన్ని కూడా డెఫినెట్గా చూస్తాను. మీరు చెప్పే ఆ వాల్యుబుల్ కామెంట్స్తోనే నాకు ఇక్కడ కొంచెం అలవాటు అవుతుంది అనమాట. నాకు ఇప్పుడిప్పుడే కొంచెం ఇక్కడ వాతావరణం అలవాటు అవుతుందండి. సో మీరు పెట్టే కామెంట్స్ వల్ల కూడా నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది వస్తూ ఉంటుంది. సో నేను కూడా జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. నా ఎడ్యుకేషన్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని ఒక పార్ట్ టైం జాబ్ కోసం అయితే చూస్తూ ఉంటున్నాను. డెఫినెట్గా వస్తే ట్రై చేస్తాను. చాలా అప్లికేషన్సే పెడుతూ ఉన్నాను అనమాట. సో డెఫినెట్గా వస్తుందని ఆశిస్తున్నానండి. ఈ లోపున నా టైంని యూట్యూబ్తో స్పెండ్ చేద్దామని అనుకుంటున్నానండి. సో మీ అందరి సపోర్ట్తో నా యూట్యూబ్ ఛానల్ ముందుకు వెళ్ళాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి అయితే టమాటా కొత్తిమీర పచ్చడితో పాటు ఒక మంచి మిల్లెట్ దోశ వేస్తున్నానండి. చూసారు కదా, మల్టీ మిల్లెట్ దోశ అనమాట. Multi grain dosa, sorry, multi grain dosa అనమాట. దీన్ని నైట్ అన్ని పప్పులు, పెసరపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు అన్ని కలిపి నానబెట్టి మార్నింగ్ కొంచెం నానబెట్టిన అటుకులు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లా వేసుకున్నానండి. ఇవి చాలా మంచిదన్నమాట హెల్త్కి. అప్పుడప్పుడు ఇలా దోశలు వేసుకోండి, చాలా బాగుంటుంది. సో నేను ఈ మల్టీ మిల్లెట్ దోశతో, సారీ, మల్టీ గ్రెయిన్ దోశతో పాటు కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేసుకొని తింటున్నాను. చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ 2-3 టైమ్స్ ఇలా ట్రై చేస్తూ ఉంటున్నామండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఫస్ట్ స్టార్టింగ్ అనుకున్న దాన్ని ఇలాగా దోశలు మంచిగా వస్తాయా లేదని అనుకున్నాను, కానీ చాలా బాగా వస్తాయన్నమాట. సో నాకు తెలిసిన డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్తో పాటు నేను వెళ్ళే కొత్త కొత్త ప్లేసెస్, నాకు ఇక్కడ ఎదురైన మంచి మంచి ఎక్స్పీరియన్సెస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీ అందరు కూడా డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ముందుగా మా హస్బెండ్కి ఒక 2 దోశలు వేసి ఇచ్చిన తర్వాత నేను కూడా ఒక 2 దోశలు వేసుకొని హ్యాపీగా తింటున్నాను అనమాట. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ ఫుల్ రెసిపీస్ మీకు కావాలంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. సో మనకు ఆంధ్రాలో దొరికే ఫుడ్ అయితే మ్యాక్సిమం చాలా తక్కువ ఇక్కడ దొరుకుతుందండి. మన ఆంధ్రాలో ఉండే టేస్ట్ మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయడం చాలా కష్టం అనమాట. సో మనమే ఇంట్లో మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి.